కవిటి మండలంలో శుక్రవారం నాడు చేపట్టిన పలు కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ పాల్గొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కవిటి మండలంలోని ప్రగడపుట్టుగ ఎంపీయూపీ పాఠశాల, బొరివంక హైస్కూల్లో చేపట్టిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యి జెండాను ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వ విప్ అశోక్ మాట్లాడుతూ, మనందరి గుండెల్లో గర్వంగా నిండిపోయే రోజు ఆగస్టు 15 అని ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. ఎందరో స్వాతంత్ర్య సమరయోధుల పోరాటం, త్యాగాలతో సాధించుకున్న స్వేచ్ఛను గర్వంగా, గౌరవంగా చాటుతూ జరుపుకునే వేడుకే స్వాతంత్ర్య దినోత్సవమని తెలిపారు. భారతదేశ చరిత్రలో మహిళలు ప్రతిసారీ తమ బలాన్ని, మేధస్సును, త్యాగాన్ని ప్రదర్శించారని చెప్పారు. స్వాతంత్ర్య దినోత్సవం అంటే కేవలం పతాకావిష్కరణ కాదని, మన చరిత్రను గుర్తు చేసుకోవడం, దేశ భవిష్యత్తు పట్ల మన బాధ్యతను గుర్తించడమని వెల్లడించారు. ఝాన్సీ లక్ష్మీబాయి నుండి అరుణ ఆసఫ్ అలీ వరకు ఎందరో వీర మహిళలు వారి జీవితాలను భారతదేశ స్వాతంత్ర్యానికి అంకితం చేశారని పేర్కొన్నారు. నాటి నుండి నేటి వరకు భారతదేశ నారీ శక్తి త్యాగాలు, పోరాటపటిమను కీర్తిస్తూ వారి స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. అనంతరం బొరివంకలో మాజీ శాసనసభ్యులు బెందాళం వెంకటేశ్వరరావు శర్మ విగ్రహావిష్కరణ శతజయంతి ఉత్సవాల ప్రారంభోత్సవం, రాజపురం పంచాయతీ వింజిగిరి గ్రామంలో చేపట్టిన మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు.
హిమాచల.